నమస్కారం తెలుగు గంగా స్వాగతం చంద్రగిరి మండల వైఎస్ఆర్ సిపి ఎస్సీ అధ్యక్షుడు అజయ్ కుటుంబంపై టీడీపీ చంటిబిడ్డ తల్లి అని కూడా చూడకుండా తన భార్య రోజాపై కారంతో దాడి చేసి గుండెల మీద తన్ని రేప్ చేస్తామంటూ టిడిపి బెదిరిస్తున్నారని అజయ్ ఆవేదన వందకు డైల్ చేసినా పట్టించుకోవడం లేదని మమ్మల్ని కాపాడండి అంటూ అజయ్ దంపతుల విజ్ఞప్తి మమ్మల్ని ఈరోజు ఈ రోజు ఈ చంద్రగిరిలో జరుగుతున్న అన్యాయం నేను మండల ఎస్సీసీఎల్ అధ్యక్షుడు అజయ్ కుమార్ నా పేరు నేను పార్టీ కోసం తిరుగుతున్నానని ఒక ఉద్దేశం నెప్పుతో ఈ ఉన్న ఈ మండలంలో ఉన్న నాయకులు నా మీద ఖర్చు కట్టి నా భార్యని ఒక మూడు రోజులుగా మమ్మల్ని మా ఇంటి మీద వాళ్ళు కన్నేసి ఈ రోజు వాళ్ళు మా ఇంటి మీద తెల్లవారి నుంచి అనేక రకాల డబ్బుల మీద అది సొట్టు పెట్టి ఇది పెట్టి వాళ్ళు రంపులు కొస్తా ఈ రోజు మా అమ్మ మా నాన్నని మా భార్యని నన్ను మా కుటుంబాన్ని మొత్తం కూడా మిరుపుడు కొట్టి దాడి చేసి ఇరవై ముప్పై మంది దాడి చేసి మా కుటుంబం మీద ఈ హాజరు చేశారు ఎవరైనా ఉందా ఈ అరాచక పాలన ఎక్కడైనా ఉందా ఈ ప్రభుత్వంలో ఈ విధంగా ఈ విధంగా చేస్తారా మంచి కోసం పనిచేసే వాళ్ళు ఈ విధంగా చేస్తారా గతంలో ఎన్ని మంచి కార్యక్రమాలు చేశా నేను ఎంత మందికి సేవ చేశా ఈ రోజు నా కుటుంబాన్ని ఈ విధంగా కొట్టడం గాని మెరుపు చల్లడం కళ్ళల్లో ఇంకా మా అమ్మ మా ఇంటికాడ మా అమ్మ మా నాన్న వాళ్ళందరినీ కొడుతున్నారు వందకి ఫోన్ చేస్తే కూడా పట్టించుకోని ప్రభుత్వం ఇప్పుడు వందకి ఫోన్ చేసినాం నిన్న రాత్రి ఫోన్ చేసినాం ఈ రోజు వచ్చి మీరు మీరు కొట్టుకోండి అని చెప్పేసి వందకి ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు రెస్పాండ్ కాకుండా పోయినారనుకుంటా ఈ విధంగా మేము ఎట్టబతా ఎన్ని రోజులు మేము భయపడి బతకాలా చిన్న బిడ్డలు కూడా తెచ్చుకోండి అన్న భార్యను కూడా ఈ రోజు వాళ్ళు గుంజి గుండె మీద తొక్కి నా కళ్ళ ముందరే వాళ్ళు ఈ రోజు కొట్టడం జరిగింది నిన్ను రేపు చేస్తా లంజ అని చెప్పేసి వాళ్ళంతా వచ్చి నా భార్య పెట్టడం జరిగింది ఈ దారుణం చూసారా ఈ గాయాలు ఈ గోరులు చూసారా ఈ రక్త గాయాలు చూసారా ఏ విధంగా బతకాలి మేము ఈ ప్రభుత్వం మమ్మల్ని చంపేస్తుందా మీరు అయ్యా చెప్పండి మేము ఏడన్నా పోయి దూకు చచ్చిపోతాం మేమైనా బాయ్లో పడి రాళ్ళు పడి కట్టుకొని మమ్మల్ని కాపాడాలా అయ్యా ఈ మమ్మల్ని మమ్మల్ని కాపాడాలా కాబట్టి ఇప్పుడు ఈ పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం మాకు ఇప్పుడు కూడా న్యాయం జరుగుతుందని చెప్పి మాకైతే లేదు మాకు అన్యాయమే జరుగుతుంది మాకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగదు మా అమ్మమ్మ నాయన్ని చంపేస్తున్నా కూడా ఊర్లో కొడుతున్నా కూడా మా ఇంటి ముందుకి ఇరవై మంది దాడి చేస్తున్నా కూడా మమ్మల్ని ఊరు పట్టించుకోరు ఈ ప్రభుత్వం ఇప్పుడుగా న్యాయం జరగతుంది కదా మాకైతే న్యాయం మాకైతే లేదు